అవకాశం ఇచ్చిన రాష్ట్ర కార్యవర్గానికి నమస్తే.
Thank you Yadanna. అంటే మా నర్సాపూర్లో మేము మన్నే ఖాళీ పెట్టుకున్నాము. నర్సాపూర్లో మొదటి మీటింగ్ కూడా సక్సెస్ చేసినట్టుగానే అందరం కూడా దసరా కూడా పండుగను కూడా సక్సెస్ చేయాలని చెప్పడం నిజంగా శుభ పరిణామం. Thank you అన్న. అట్లనే మన రాష్ట్ర కార్యదర్శి మన్నే శ్రీనివాస్ సార్ బేలూరు శ్రీనారాయణ మాట్లాడుతూ కోరుతా ఉన్నాను.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన వెల్దుర్తి మండల కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మొదటిసారిగా ఈ అలై బలై కార్యక్రమము ఒక ఆలోచనతోటి ఇక్కడ ప్రవేశపెట్టారంటే చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఓకే, ఈ ఆలోచన ఆచరణ పెట్టినందుకు అధ్యక్షుల వారికి, ప్రధాన కార్యదర్శులకు, రాష్ట్ర కమిటీ వాళ్ళకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే సాయిబాబా సార్కి ఇంకో రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఆలోచన ఎవరికైనా వచ్చిందో లేదో రావచ్చు. కాకపోతే ఈ కుల సంఘం అనేది నిరంతర ప్రక్రియ, అది ఎప్పుడు జరుగుతూనే ఉండాలి, ఎక్కడ ఆగిపోకూడదు. సార్ అన్నట్టు, నాగభూషణం సార్ అన్నట్టు మళ్ళీ 2 నెలల గ్యాప్ వచ్చింది అట్లా కాదు, రాకూడదు, మ్యాక్సిమం రాకూడదు. ఇది నిరంతర ప్రక్రియలా ఉండాలి, ఉంటేనే మర్చిపోలేము. కొద్దిగా గ్యాప్ వచ్చింది అనుకో మళ్ళీ మర్చిపోతారు, మళ్ళీ మనలను ఉత్తేజపరచాలంటే మళ్ళీ టైం తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, అయితే ఇంకోటి ఏంటంటే మన కుల సంఘం తరఫున యానివర్సరీ ఒకటి నిర్వహిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ప్రతి సంవత్సరం అనేది ఆ డేటు యానివర్సరీగా చేసుకుంటే బాగుంటుంది. ఓకే, అది నా యొక్క ప్రపోజల్. అది మన అధ్యక్షుల వారి మీద, ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యదర్శులు అందరిపైన ఇది బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే సర్టిఫికేట్లు. అందరు ఎవరు చెప్పినా సర్టిఫికేట్ సర్టిఫికేట్ అని చెప్పి, కానీ అందరం చెప్తున్నా కానీ చాలామంది అనేది తీసుకోలేకపోతున్నారు, ముందుకు రాలేకపోతున్నారు. చూద్దాంలే, చాలామంది చూద్దాంలే అనే ఆలోచన ధోరణిలో వచ్చింది. అయితే ఇందాక మెడిసిన్ సీట్లు సంపాదించడంలో కూడా మనలో వెనుకంజ ఉండాలని చెప్పుకోవాలి. వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే, కానీ మిగతా వాళ్ళు మనం మిగతా వాళ్ళతో పోలిస్తే మనం వెనుకంజలో ఉన్నామని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ సీట్లు మిగిలిపోయినాయి అనుకుంటాను. ఆల్రెడీ మన సీట్లు మిగిలిపోయి వేరే వాళ్ళు తీసుకుపోయారు.